విశాఖపట్నంలోని tcs క్యాంపస్ ఏర్పాటుకు వేగంగా అడుగులు పడుతున్నాయి. వంద రోజుల్లోనే విశాఖపట్నంలోని tcs కార్యకలాపాలు ప్రారంభం అయ్యేలా చూస్తామంటూ మంత్రి నారా లోకేష్ అప్పట్లో ప్రకటించారు. ఈ మాట ప్రకారమే ప్రభుత్వం అడుగులు వేస్తుంది. విశాఖపట్నంలో tcs కార్యకలాపాలు ప్రారంభించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. గతంలో డల్లాస్ టెక్నాలజీ సెంటర్గా ఉన్న ఎల్ఎల్పి ప్రాంగణాన్ని tcs క్యాంపస్కు కేటాయిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు లీజ్కు ఇచ్చేందుకు అనుమతిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఎలాంటి అదనపు ఫీజు లేకుండా సబ్ లీజ్కు ఇచ్చినట్లు తెలిసింది. మరోవైపు విశాఖపట్నం IT hills లో ఏడు వేల చదరపు మీటర్ల స్థలాన్ని గతంలో డల్లాస్ కంపెనీకి కేటాయించారు. అయితే ఇప్పుడు దీనిని tcs కు కేటాయించారు. ఇక్కడ ఉన్న మూడంతస్తుల భవనంలో పద్నాలుగు వందల మంది వరకు పనిచేసేందుకు అవకాశం ఉంది. ఇక తొలి దశలో రెండు వేల మందితో కార్యకలాపాలు ప్రారంభిస్తామని tcs చెప్పిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోని IT hills లోని డల్లాస్ టెక్నాలజీ సెంటర్ను ప్రభుత్వం కేటాయించింది. అలాగే అదనపు నిర్మాణాలు చేపట్టేందుకు వీలుగా మరో పదహారు వందల చదరపు మీటర్ల స్థలం కేటాయించారు. మరోవైపు అక్టోబర్ నెలలో ఏపీ IT శాఖ మంత్రి నారా లోకేష్ టాటా గ్రూప్ సంస్థల చైర్మన్ నటరాజన్ చంద్రశేఖరన్తో భేటీ అయ్యారు. అనంతరం విశాఖపట్నంలో టాటా గ్రూప్ పెట్టుబడి పెట్టినట్లు నారా లోకేష్ ప్రకటించారు. విశాఖపట్నంలో tcs క్యాంపస్ ఏర్పాటు చేయనున్నట్లు నారా లోకేష్ తో పాటుగా నటరాజన్ చంద్రశేఖరన్ సైతం ప్రకటించారు. tcs ఏర్పాట్ల ద్వారా పదివేల మందికి ఉపాధి కల్పిస్తామని చెప్పారు. ఆ తర్వాత tcs ఏర్పాటుపై ప్రభుత్వం, టాటా గ్రూప్ మధ్య పలుసార్లు చర్చలు జరిగాయి. ఇదే సమయంలో వంద రోజుల్లోనే tcs కార్యకలాపాలు మొదలయ్యేలా చూస్తామంటూ నారా లోకేష్ ప్రకటించారు. లోకేష్ చెప్పిన విధంగానే tcs కార్యకలాపాలు ప్రారంభించేందుకు అనుమతి ఇవ్వటంతో పాటుగా స్థలం కేటాయిస్తూ ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.